జై శ్రీరామ్. కోరిన వరాలు ఇచ్చే మన నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి తిరునాళ్లు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. తిరునాళ్లకు కావాల్సిన అన్ని సదుపాయాలతో ఆలయ ప్రాంగణం సిద్ధమైంది. ఏటా మార్గశిర పౌర్ణమి నుంచి 5 రోజుల పాటు తీర్థం జరుగుతుంది. అంటే ఈ నెల డిసెంబర్ 15 నుంచి 19 వరకు. ఈ నెల 15న ఆలయ వంశపారంపర్య ధర్మకర్త దేవులపల్లి రవిశంకర్ దంపతుల కలశ స్థాపన పూజలతో తిరునాళ్లు ప్రారంభమవుతాయి. ఈ 5 రోజుల పాటు చండీపారాయణం, హోమం, అమ్మవారికి లక్ష కుంకుమార్చన, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. 16న జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం మద్ది ఆంజనేయస్వామి వారి దేవస్థానం, 17న నిడదవోలు ఆర్యవైశ్య సంఘం వారు అమ్మవారికి చీర, సారె సమర్పణ చేస్తారు. 18న అఖిల తెలుగు సేవా మహిళా అధ్యక్షురాలు ఎల్ఎన్ ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం నుంచి 101 మంది మహిళలతో చీర, సారే, కలశాలు, బోనాలతో అమ్మవారికి పసుపు, కుంకుమలు సమర్పిస్తారు. ప్రత్యేకంగా 19న అంటే ఈ గురువారం భారీ ఎత్తున గరగోత్సవం జరుగుతుంది. అందరూ అమ్మవారిని దర్శించుకుని అనుగ్రహం పొందండి.